నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ ట్రీమ్ నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు చిట్టిపొట్ల మధుసూదన్ శర్మ గారు సో చాలా మందికి డెఫిషియన్సీస్ ఉంటాయి డి విటమిన్ బిట్వెల్వ్ ఇలాంటివి అనమాట బీట్వెల్వ్ అనేది ఎక్కువగా మాంసాహారం లోనే దొరుకుతుంది అనేది ఒక అపోహ ఉంది మరి వెజిటేరియన్స్కి బీట్ వల్ డెఫిషియన్సీ ఉంటే వాళ్ళు దాన్ని ఎలా భర్తీ చేసుకోవచ్చు అసలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఎందుకు వస్తుంది వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే సో ఇఫ్ వెజిటేరియన్స్ ఉండి ఉంటే వాళ్ళకి ఏ ఏ ఆహార పదార్థాల్లో బీ ట్వెల్వ్ అనేది దొరుకుతుంది అలాగే ఈ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది వెజిటేరియన్స్కి బీట్వెల్వ్ దవించేటువంటి ఆహారం నిజంగా చెప్పాలంటే తక్కువమ్మ సో నాన్ వెజిటేరియన్స్లో బీట్వెల్వ్ పుష్కరంగా దొరుకుతుంది వెజిటేరియన్స్ వెజిటబుల్ ఫుడ్డు తీసుకున్నటువంటి వాళ్ళలో మరి ఐటమ్స్ మాత్రం బీట్వెల్వ్ ఎక్కువ పదార్థాల్లో తక్ చాలా చాలా తక్కువ శాతంలో ఉంటుంది అమ్మా సో ఉండనే ఉంటుంది బీట్ బట్ మన దేహానికి మనకు అవసరానికి తగినంత బీట్ వాళ్ళు అయితే అందులో ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీన్స్లో బీట్ వాల్ ఉంటుంది పాలకూరలో బీట్ వాల్ ఉంటుంది అదేవిధంగా యాపిల్ పండులో బీట్ ఉంటుంది అరటిలో ఉంటుంది అదేవిధంగా ఎండు ఖర్జూరంలో బీట్ వాల్ ఉంటుంది కిస్మిస్లో బీట్ బీట్ వాల్ ఉంటుంది అదేవిధంగా బాదం పప్పులో బీట్వల్ ఉంటుంది ఈ విధంగా సారపప్పు అని చెప్పి చెప్తారమ్మా వాటిలో కొంత శాతం వరకు బీట్వల్ ఉంటుంది ఈ విధంగా మరి అనేక రకాలైనటువంటి పదార్థాలు డ్రైనట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ బీట్వల్ ఉన్నప్పటికీ మనకు తగినంత బీట్వోల్ ఉండదు అమ్మా ఒకటో పాయింట్ రెండవది మరి బీట్వల్ ఉండి మరి శాకాహారంగా భావించబడి శాకాహారలలో మరొక ప్రత్యామ్నాయం ఏంటంటే సో పాలు పెరుగు నెయ్యి మజ్జిగ వీటిలో బీట్వాలు దొరుకుతుంది సో ఈ రోజుల్లో పాలు స్వచ్ఛమైన పాలు దొరకడం లేదు పాలు ఆశించినటువంటి స్థాయిలో ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయేటువంటి పరిస్థితి కూడా ఎక్కువ శాతం మందిలో ఉంది రెండవది ఏంటంటే మరి పెరుగు తర్వాత నెయ్యి ఇలాంటివి విధంగా వాడుకోవాలన్నా కొలెస్ట్రాల్తో భయపడుతున్నారు సో వీటిలో కొలెస్ట్రాల్ ఉంటుందని చెప్పేసి గుండె జబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి ఏమా ఇలాంటివి దీంతో మరి అవగాహన లోపంతో మరి తెలిసి తెలియక దాని మీద క్లారిటీ లేకపోవడం చేత కొంతమంది వాడుకోలేకపోతున్నారు పోనీ అవి స్వచ్ఛంగా మంచిగా ఉన్న దొరికేటువంటి పరిస్థితి ఉందంటే అవి లేవు అక్కడ కూడా మైనస్ పాయింట్ ఉంది అది అది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలన్నమాట సో పాలు పెరుగు నెయ్యి మజ్జిగ ఇలాంటి వాటర్లో అయితే బీట్వల్ ఉందమ్మా సో కానీ దొరికినప్పుడు దొరికినప్పుడు సో మంచివి దొరికి బాగా పుష్కలంగా వాడుకోగలిగితే బాగానే పనిచేస్తాయి పూర్వకాలంలో ఆ స్వచ్ఛత ఉంది మరి ఆ స్వచ్ఛంగా దొరికినటువంటి పదార్థాలతో తీసుకోగలుగుతున్న తీసుకోగలిగారు కాబట్టి మన పెద్దలకు ఈ రోజుల్లో ఉన్నంత పద్ధతిలో అధిక స్థాయిలో అత్యధికంగా మరి బీటువల్ లోపం ఉండేటువంటి పరిస్థితి లేదమ్మా ఆ వల్ల లక్షణాలు కూడా వాళ్ళకు ఉండేవి కావాలన్నమాట సో ఇలాంటి కారణాల చేతనే మరి ఈ బీట్వల్ లోపం కలుగుతుంది ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బీట్వెల్ లోపం కలగడానికి మరో కారణం ఏంటంటే కొన్ని జీవజాతులు ఉన్నాయమ్మా కొన్ని మాంసాహార జంతువులు ఉన్నాయి మరి మాంసాహార జంతువుల్లో బీట్వల్ వస్తుందమ్మా వస్తుంది అవి తినేదే నాన్ వెజిటేరియన్ ఫుడ్ మరి ఆ నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నప్పుడు దాంట్లో బీట్వెల్ కొన్ని వెజిటేరియన్ తీసుకుంటాయి కొన్ని కొన్ని ప్యూర్ శాకా వెజిటేరియన్ కూడా పూర్తిమా కొన్ని కొన్ని శాఖాహార జంతువులు ఉంటాయి అవి కేవలం శాఖాహారమే తీసుకుంటాయి మరి శాఖాహార జంతువులు తీసుకున్నప్పటికీ ఆ మాంసంలో బిట్ ఉంటుంది మాంసాహారం తీసుకున్నప్పుడు మాంసాహారం తీసుకున్నటువంటి జంతువుల్లో వాటి యొక్క మాంసంలో కూడా బీటువలు ఉంటుంది మరి శాఖాహారం తినేటువంటి జంతువుల్లో బీటువలు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా సో ఇక్కడ ఏమైతుందంటే మన మనం కూడా జీర్ణ వ్యవస్థలోనే ఈ బీట్వెల్ తయారవుతుంది అమ్మా సో ఈ జీర్ణ వ్యవస్థ పటిష్టంగా ఉండి జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా బాగా వృద్ధి చెందేసి మంచి బ్యాక్టీరియా సమర్థవంతంగా బాగా పనిచేయగలిగినప్పుడు సర్వసాధారణంగానే మంచి బ్యాక్టీరియా నుంచి బీట్వెల్ ఉత్పత్తి అవుతుంటుంది ఓకే చాలామందికి అవగాహన లోపంతో రకరకాలుగా దాని మీద ఆలోచనలు చేస్తుంటారు అమ్మా సో ఎప్పుడైతే మనకు ఈ యొక్క స్టమక్ గ్యాస్ట్రిక్ సిస్టమ్ సక్రమంగా ఉందో సక్రమంగా విధి నిర్వహణలో ఉందో ఖచ్చితంగా సక్రమంగా పని పనిచేస్తుందో అప్పుడు దాని యొక్క ప్రభావం చేత ఆ గుడ్ బ్యాక్టీరియా లేదా గడ్ బ్యాక్టీరియా మంచి చేసేటువంటి బ్యాక్టీరియా పెరగడం చేత ఆ మంచి బ్యాక్టీరియా వల్ల ఈ యొక్క బీటువలు మనకి ఉత్పత్తి అవుతుంటుంది అమ్మా ఎప్పుడైతే ఈ యొక్క బ్యాక్టీరియా నుంచి ఉత్పత్తి అవుతుందో మనకు బయట నుంచి ఈ బీట్వల్ తీసుకోవాల్సిన అవసరం రాదు సో ఈ రోజుల్లో మనకు అక్కడ మెయిన్ ప్రాబ్లం అక్కడే ఉండడం చేతనే ఈ విధంగా బీటువల్ లోపాలు జరుగుతున్నాయి సరే ఇది నాణ్యానికి ఒకవైపు ఒక కోణంలో రెండవ కోణంలో మరి తరచుగా నాన్ వెజిటేరియన్ తీసుకునేటువంటి వాళ్ళల్లో కూడా బీట్ బీట్వల్ లోపం ఉంటుంది మరి ఎందుకు ఉండాలి ఇప్పుడు వారానికి ఒకసారి తీసుకున్నా వారానికి రెండుసార్లు తీసుకున్నా మీరు ఎగ్స్ తీసుకోండి లేకపోతే మటన్ తీసుకోండి చికెన్ తీసుకోండి తర్వాత ఈ కోడి చికెన్ ఏవి తీసుకున్నప్పటికీ సో మరి బీట్ వల్ల లోపల ఉండకూడదు కదమ్మా కామన్గా జనరల్గా మనం ఆలోచన చేయాల్సింది సో దెర్ ఈజ్ ఎ డిఫెక్ట్ ఇన్ అవర్ జీఐ సిస్టమ్ గ్యాస్ట్రో ఇంటర్ ఇంటర్సన్ సిస్టంలో ప్రాబ్లం ఉందన్నమాట ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థను పటిష్టపరిచి సక్రమంగా ఉంచగలమో మరి మంచి బ్యాక్టీరియాను వృద్ధి చేసిన మంచి ఆహారం తీసుకోగలము అప్పుడు నేచురల్గానే బీట్వల్ ప్రొడ్యూస్ అయిపోతుంది అది జనరల్గా సో సరే మీరు ఏమంటే మరి నేచురల్ రెమెడీస్లో ఏమేమి ఉన్నాయంటే ప్రధానంగా మరి ఈ ముఖ్యంగా ఎక్కువ శాతంలో బీట్వల్ ఉన్నటువంటి పదార్థాల్లో మామిడి జీడిమా మామిడి జీడి అది పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది అనమాట మామిడి జీడిలో అత్యధిక శాతం బీట్వెల్ ఉంటుందన్నమాట విటమిన్ సో ఈ మామిడి జీడి మరి సీజన్లో మామిడి జీడి మామిడి పళ్ళ నుంచి మామిడి పళ్ళు తిన్న తర్వాత ఆ టెంకీని పగలగొట్టేసేసి లోపల జీడిలో ఉన్నటువంటి పప్పుని పప్పును తీసేసి పైన పొరం తీసేసి జీడి ముక్కలు ముక్కలుగా చేసేసి ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకొని వాడుకోవచ్చు మా సో ఇది సాధ్యంగా అనేటువంటి వాళ్ళకి మనకు మార్కెట్లో కూడా మామిడి జీడి పొడి దొరుకుతుంది మనసు ఉంటే మార్గం ఉందమ్మా సో ఆన్లైన్లో మామిడి జీడి పొడి దొరుకుతుంది తర్వాత మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో మామిడి జీడి పొడి దొరుకుతుంది సో మామిడి జీడి పొడి వాడుకున్న ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడక వాడవలసినటువంటి అవసరం చాలామంది ఉండదు అమ్మా సో మామిడి జీడి పొడి మనం ఏదో ఒక పద్ధతిలో ఈ విధంగా మనం సొంతంగా తయారు చేసుకోవడం కానీ లేకపోతే మనం మార్కెట్ నుంచి కానీ తెచ్చుకొని కానీ తెప్పించుకొని కానీ పెట్టుకొని ఆ మామిడి జీడి పౌడర్ని రోజు ఒక స్పూను లో కలిపి కానీ లేకపోతే మామిడి జీడి పొడి తర్వాత బెల్లము కలిపి తీసుకోవడం కానీ లేకపోతే మామిడి జీడి పొడిని మనం వాడేటువంటి ఈ పుల్కాలు ఇలాంటి వాటిలో కలిపి కానీ ఏదో ఒక రూపంలో మజ్జిగలో కలిపి కానీ ఏదో ఒక పద్ధతిలో మామిడి జీడి పొడిని రోజు ఒక స్పూన్ నుంచి మ్యాక్సిమం రెండు స్పూన్ల వరకు వాడుకోవడం వల్ల బీట్వెల్ లోపాన్ని అధిగమించవచ్చు అధిగమించవచ్చమ్మా ప్రాబ్లం అయితే లేదు మరి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరొకటి ఏంటంటే మా ఈ రోజుల్లో ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మరి బీటువెల్ టాబ్లెట్స్ తీసుకోవాలన్నా కాస్ట్ ఎక్కువ ఉంది అదేవిధంగా బీట్వెల్ ఇంజెక్షన్స్ కాస్ట్ ఉన్నాయి మరి సామాన్య మానవునికి కూడా అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మరి న్యాచురల్గా తీసుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి మరి మామిడి చెట్టుని సక్రమంగా నేను చెప్పినటువంటి పద్ధతిలో సద్వినియోగం చేసుకోగలిగినట్లయితే మరి బీట్ లోపాల నుంచి అధిగమించవచ్చు దీనికి తోడు వేడక ఆహారం తీసుకుంటు ఉండాలి అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ ఇలాంటివి ఎంత కట్ చేస్తే అంత మంచిదమ్మా సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకొని సమయానికి ఆహారం తీసుకొని సమయానికి విశ్రాంతి తీసుకొని చక్కటి జీవనశైలిని అవలంబించడం వల్ల మరి బీట్వల్ న్యాచురల్గా ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది మరి అథవా ఒకవేళ ఇతర అనివార్య కారణాల వల్ల ఆశించిన స్థాయిలో బీ బీట్వెల్ మనకు లభించకపోయినట్లయితే నేను చెప్పినటువంటి పద్ధతిలో ఇది కూడా వాడుకోవచ్చు సో ఈ పద్ధతి వాడుకోవడం వల్ల మంచి అతి త్వరలోనే బీట్వల్ లోపాల నుంచి అధిగమించవచ్చు సో ఎవరైనా కానీ చాలా కొత్త చిట్కా అనమాట మామిడి మనం తిని పడేస్తాము బట్ అందులోనే చాలా పోషక విలువలు ఉన్న బీట్ వల్లనేది దొరుకుతుంది సో ఎవరికైనా కానీ బీట్ వాళ్ళు డెఫిషియన్సీ ఉన్నప్పుడు వీటిని ప్రిజర్వ్ చేసుకోవడం లేదంటే బయట కూడా దొరుకుతుంది అంట అండ్ దానితో పాటుగా మనం జంక్ని అవాయిడ్ చేయాలి హెల్దీ లైఫ్ స్టైల్స్ కూడా మారాల్సి ఉంటుంది సో మీకు ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా చేస్తూనే ఉంటాము ఈ వీడియో ఎవరికి యూస్ఫుల్ అవుతుందో తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి థ్యాంక్ యూ సార్

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి